రాజమౌళి గారు, Mahesh Babu గారి కాంబినేషన్ సినిమా అంటే ఎప్పటి నుంచో అందరికీ ఆసక్తిగా ఉంది. నేషనల్ వైజ్గా కూడా దీనికంటూ ఒక సపరేట్ పేజ్ ఉంది, అంటే ఒక సపరేట్ ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే 120 లాంగ్వేజెస్లో రిలీజ్ చేస్తున్నామని ప్రకటించుకున్నారు కాబట్టి it's a national film, international film చెప్పాలంటే. I'm sorry, it's an international film. Globe Trotter అని అన్నారు ఫస్ట్ టైటిల్. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ అర్థమయ్యే టైటిల్ పెట్టాలి అని చెప్పేసి అనుకున్నారు. గ్లోబ్ ట్రాటర్ అంటే ప్రపంచ విహారీ, ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే. గ్లోబ్ ట్రాటర్ పేరుతో లగేజ్ బ్యాగ్ కంపెనీ ఉంది. It's a luxurious luggage bags అనమాట. అంటే ఒక ట్రాలీ 2.5 lakh minimum, స్టార్టింగే 3 lakhs, 5 lakhs, 4 lakhs అలా ఉంటుంది. ప్యూర్ లెదర్తో తయారు చేస్తారు, వేగన్ లెదర్. అలా అని చెప్పి జంతు ప్రేమికులు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు, ఎందుకు దాని అడ్వర్టైజ్మెంట్ ఇప్పుడు నాకు. కానీ వేగన్ లెదర్ అది. సో కొంచెం కాస్ట్లీగా ఉన్న బ్రాండ్. సో ఆ బ్రాండే అంత కాస్ట్లీ అంటే ఈయన సినిమా కూడా అదే రేంజ్ బ్రాండ్ ఉంటుంది అని అనుకున్నారు చాలామంది. కాకపోతే రాజమౌళి గారు వారణాసి అనే టైటిల్ పెడదాం అనుకుంటున్నారు అని చెప్పి ఒక ప్రకటన బయటకు వచ్చింది.